ఒక్కోసారి ఉదయం లేవగానే ఏదో వికారంగా అనిపిస్తూ ఉంటుంది, ఏ పని చేయాలనిపించదు, అసలు అంతా అనీజీగా ఏదో వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక చిన్న ముక్క వేసుకున్నారనుకోండి చాలా రిలీఫ్గా ఉంటుంది. ఏంటో కాదండి, అది అల్లం మురబ్బా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము బస్ స్టాండ్లలో చాలా అమ్ముతూ ఉంటారు, మేమైతే చాలా కొనేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కానీ పక్కా కొలతలతో ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా రకాల హోమ్ రెమెడీస్ అయితే చూపించాను. ఒక్కవేళ మీరు చూడనట్లయితే ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. నా వీడియోస్ నచ్చితేనే ఒక లైక్ మాత్రం చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది నాకు, కాబట్టి ఖచ్చితంగా లైక్ మాత్రం చేయండి. వీడియో చూసాకైనా సరే, మీకు నా రెసిపీ నచ్చాకైనా సరే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేనైతే ఇక్కడ అల్లం ముక్కలను తీసుకున్నాను ఒక రెండు. వీటిని శుభ్రంగా కడిగి సన్న సన్నగా కట్ చేసి పీలప్ చేసి తీసుకున్నాను. వీటిని కడిగిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోండి. బ్లెండ్ చేసుకోవాలి. మెత్తగా బ్లెండ్ కాకుండా సరే అండి, ఒక్కసారి బ్లెండ్ చేసి తీసుకోండి. చూసారు కదా, మనం ఒక్కసారి బ్లెండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడనైతే బౌల్స్తో మీకు మెజర్మెంట్స్ అయితే చూపిస్తున్నాను. అరకప్పు అల్లం పేస్ట్ అనేది రెడీ అయింది. అరకప్పుకి ఒక కప్పు చక్కెర, ఒక కప్పు బెల్లాన్ని అయితే వాడాలండి. మనము 1:4 రేషియోలో దీన్ని అయితే చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిదండి. అల్లం అనేది ఒంట్లో పైత్యాన్ని తగ్గిస్తుంది. అలాగే మనకి ఒంట్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్, ఈ సీజనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చాలా వరకు చూస్తుందండి. కాబట్టి వెనకట్లో అల్లాన్ని తేనెతో కలిపి ఇలా ఏదో రకంగా ఖచ్చితంగా డైలీలో తీసుకునే వాళ్ళు, కాబట్టి మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందైతే షుగర్ పౌడర్ని చేశానండి. షుగర్ పౌడర్లో నుంచి ఒక 2 టీ స్పూన్ల వరకు షుగర్ పౌడర్ని రెడీగా ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. అది ఎందుకో మీకు ఎండ్లో అర్థమవుతుంది. తర్వాత బెల్లాన్ని మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని కూడా వేసి ఒకసారి మిక్స్ చేశాను. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేసి తీసుకున్నాను. చూసారు కదా, ఏదైనా మీకు బెల్లం కరగనట్టు అనిపిస్తే మనము ఉడికించినప్పుడు కరిగిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇట్లా మనకు అల్లం అనేది పూర్తిగా ప్యూరీలాగా అయిపోతే సరిపోతుంది. తర్వాత ఒక మందపాటి ప్యాన్ తీసుకోండి. ఇందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేసినా సరే, యాడ్ చేయకపోయినా ఓకే. నేనైతే ఇక్కడ ఏమీ వేయలేదు. తర్వాత మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్న అల్లం, చక్కెర, బెల్లం పేస్ట్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. తర్వాత మిక్సీ జార్లో ఉన్నది వేస్ట్ చేయకుండా కొద్దిగా వాటర్ని వేసి అందులోకి వేసేయండి. తర్వాత బెల్లం ముక్కలు ఇలా స్పూన్తో మనము స్మాష్ చేస్తే అందులో మరిగిపోతాయి. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. మనకు చాలా టైం పడుతుంది కాబట్టి నెమ్మదిగా అక్కడి నుంచి జరగకుండా మాత్రమే చేసుకోవాలండి. దీన్ని మనము పొయ్యి పైన పెట్టేసి బయటకు వెళ్తే మాత్రం అస్సలు రాదండి. కాబట్టి అక్కడే ఉండి చాలా ఓపికగా మాత్రమే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీడియం టు లో ఫ్లేమ్లో నాకైతే ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేశానండి. 15 మినిట్స్ తర్వాతే నాకు ఇది పాకం అనేది వచ్చింది. చూసారు కదా, థిక్నెస్ అనేది ఇలా దగ్గర పడుతూ ఉంటే వాటర్లో కొద్దిగా వేస్తే మనకు అర్థమవుతుంది. చూసారు కదా, ఒక 10 మినిట్స్ తర్వాత చూసాను, 7, 8, 10 మినిట్స్ తర్వాత. అప్పుడు కానీ నాకు ఇంకా రాలేదు. మళ్ళా కూడా 2-3 నిమిషాలు ఉంచాను. చూసారు కదా, థిక్నెస్ అనేది ఇంకాస్త చిక్కబడింది. ఇప్పుడు మరొక్కసారి వేసి చూసాను. చూస్తున్నారు కదా, మనం వేసిన పాకం అనేది వాటర్లో జారకుండా స్టిక్కీగా అయిపోయింది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో మనము గ్యాస్ ఆఫ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా చూసుకోవాలండి. ఇప్పుడు మనం చక్కెర పౌడర్ని ఉంచాను కదండి, దాన్ని ఇక్కడ నేను కిచెన్ బండ క్లీన్ చేసేసి దానిపైన ఇలా ఫ్లోర్ చేశాను. ఎందుకంటే మనం వేసుకున్న ఈ మిశ్రమం అనేది స్టిక్కీగా అయిపోకుండా ఇలా షుగర్ పౌడర్ కానీ ఏదైనా మీరు వీట్ ఫ్లోర్ కానీ వేసుకోవచ్చు, కానీ షుగర్ పౌడర్ వేస్తే బెస్ట్ అండి. తర్వాత ఒక స్పూన్తో ఇలా మీకు థిక్నెస్ని బట్టి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత పైన గరుకుగా లేకుండా ఒక బౌల్కి ఆయిల్ అప్లై చేసి ఇలా ఫ్లాట్గా చేసుకోండి. పైన అంతా నునుపుగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా. తర్వాత ఒక 10-15 నిమిషాల తర్వాత నేనైతే నైఫ్తో ఇలా గార్డ్స్ అయితే పెట్టుకున్నానండి. కాకపోతే కొంచెం ఎర్లీగా పెట్టాను. ఈ ఒక్క మిస్టేక్ మాత్రం మీరు చేయకండి. ఇంకాస్త తర్వాతే ఘాట్లు పెడితే పర్ఫెక్ట్గా, ఇంకా పర్ఫెక్ట్గా కొంచెం కూడా క్రాక్స్ లేకుండా వస్తుంది. నాకైతే 100కి 99% పర్ఫెక్ట్గానే వచ్చింది. అదొక్క మిస్టేక్ చేశాను. ఆ ఒక్క మిస్టేక్ కూడా మీరు చేయకండి. టేస్ట్లో మాత్రం చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సర్ది, దగ్గు, గొంతు నొప్పికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. పైత్యాన్ని కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఒక చిన్న ముక్క డైలీ తీసుకోండి. నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.